నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
నిన్న మార్నింగ్ అంటే twenty eighth November morning around six ఓ క్లాక్కి మన దువ్వాడ పోలీసులకు వచ్చిన ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్, ఇన్ఫార్మెంట్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గర they started conducting vehicle checking. ఆ వెహికల్ చెకింగ్లో ఒక మహిళ, ఒక స్కూటీ మీద వచ్చిన మహిళ నాలుగు ప్లాస్టిక్ సంచ సంచులు తీసుకొని వెళ్ళడం గమనించడం జరిగింది. వాటిని మనము మీడియేటర్ సమక్షంలో వెరిఫై చేయగా మనకి యాభై ఒక్క ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ రెండు కిలోలు, అంటే మొత్తం నూట రెండు కిలోల గంజాయిగా దాన్ని గుర్తించడం జరిగింది. ఈ మహిళ తమిళనాడు మదురై జిల్లాకి చెందిన సెల్వి అని ఒక మహిళ అండి. సో ఆమెని మనం విచారించగా ఈమె తన మామ లక్ష్మణన్ శేఖర్తో పాటు మన జిల్లాకు వచ్చినట్లు, వాళ్ళ మామ ఈ గంజాయి అతను ఆమెకు తీసుకొని ఇచ్చి వచ్చి అతను ముందుగా వెళ్ళిపోయినట్లు, ఈమె దాన్ని పట్టుకొని మదురై వెళ్ళే ప్రయత్నాల్లో ఉన్నట్లు మనకి చెప్పడం జరిగింది. మన ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రకారం మనం వీళ్ళని పట్టుకున్నాము. సో ప్రస్తుతానికి ఈమెని మనం రిమాండ్కి తరలించడం జరిగింది. ఆ లక్ష్మణ శేఖర్ అన్న వాళ్ళ మామ ఎక్కడున్నాడు అది కూడా వెరిఫై చేసి అతన్ని కూడా మనం అదుపులోకి తీసుకుందాం. ముద్దాయి నుంచి మనం నూట రెండు కిలోల గంజాయి, ఒక హోండా యాక్టివా, ఒక ఆండ్రాయిడ్ ఒప్పో తీసుకో సీజ్ చేయడం జరిగింది. సో దాన్ని వెరిఫై చేసి ఇంకా ఈ లింక్లో ఎంతెంతమంది ఉన్నారు, ఇక్కడ ఎక్కడ ఎవరి నుంచి వాళ్ళు కొన్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, స్పెసిఫిక్గా మదురైలో ఎవరికి అమ్మడం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం విచారణలో బయటకు వస్తాయి. అలాగే కన్సర్న్ మదురై పోలీసులకు కూడా ఈమె గురించిన ఇన్ఫర్మేషన్ మనం ఇస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎస్పెషల్లీ సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈగిల్ని ప్రారంభించింది కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, డీజీపీ గారి ఆదేశాల మేరకు సిపి సార్ చాలా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. సో డైలీ మీరు చూస్తూ ఉంటే మా పోలీసులు వెహికల్ చెకింగ్స్ కానీ, అలాగే మనం స్టాటిక్ చెక్ పోస్టులు, మొబైల్ చెక్ పోస్టులు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం. వైజాగ్ని గంజాయి రహిత కమిషనరేట్గా తీర్చిదిద్దాలన్నదే సిపి గారి ప్రయత్నం, మా అందరి ప్రయత్నం. సో దీంట్లో ఒకవేళ ప్రజలకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు ఇన్ఫామ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ గంజాయిని మన నిర్మూలన చేయడానికి పూర్తిగా మనం చేసిన ఈ ప్రయత్నానికి ప్రజలు కూడా సహకరించవలసిందిగా మా విజ్ఞప్తి. మాకు వివరాలు అందించిన వారి డీటెయిల్స్ ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే గోప్యంగా ఉంచుతాం. అలాగే మన టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసినా, కంట్రోల్ రూమ్కి కాల్ చేసినా, లేదా సిపి సార్ వాట్సాప్ నెంబర్ ప్రతి ప్రజల దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర ఉంది కాబట్టి దానికి ఒక మెసేజ్ పెట్టినా కానీ వెంటనే మనం రెస్పాండ్ అయ్యి వాళ్ళ నిందితులను పట్టుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు కూడా మా కృతజ్ఞతలు. అలాగే ఫ్యూచర్లో కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమ్మీడియట్ మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ గంజాయి వైజాగ్లో ఎట్టి పరిస్థితుల్లో కనబడకూడదన్నదే వైజాగ్ పోలీసుల లక్ష్యం. ఇలా గంజాయి కేసులు ఒకరి ఒకటి కన్నా ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతోంది. అదేవిధంగా ఒక రకమైన మిస్బిహేవియర్ కనుక ఎగ్జిబిట్ చేస్తే నగర బహిష్కరణ కూడా చేయడం జరుగుతుంది. సో స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకుంటున్నాం. At the same time awareness campaigns కూడా పెడుతున్నాం. తల్లిదండ్రులు కూడా పిల్లల బిహేవియర్ మీద ఒక కన్నేసి ఉంచడానికి వీలుగా గంజాయి సేవిస్తే వాళ్ళ బిహేవియరల్ చేంజెస్ ఏముంటాయి అవి కూడా మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తున్నాం. పేరెంట్స్తో కూడా మీటింగ్స్ పెడుతున్నాం. కాలేజెస్లో అన్నిట్లో కూడా మనం కౌన్సిలింగ్ సెషన్స్ పిల్లలకు కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఎడిక్షన్స్ ఎడిక్షన్కి గురైన వాళ్ళని మనం డీ అడిక్షన్ సెంటర్స్ కూడా పంపిస్తున్నాం. సో ముప్పేటలుగా ఈ గంజాయి మీద చేస్తున్న దాడిలో ఈ చేస్తున్న ఈ ప్రయత్నంలో మాకందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.